Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే తప్పకుండా వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి. ఈ యొక్క వీడియోస్ని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి షేర్ చేస్తే వారికి భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. ప్రజెంట్ రాసేవాళ్ళు ఖచ్చితంగా గ్రూప్స్ని కానీ లేదా యూట్యూబ్ ఛానల్ని కానీ మెంటర్షిప్ గ్రూప్స్లో మీరు మెంబర్షిప్ తీసుకున్నట్లయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితం పొందగలుగుతారు. మరి మెంటర్షిప్ గ్రూప్లో మీకు J E plus EAMCET plus private universities groups ఉన్నాయి, కేవలం ఎంసెట్ గ్రూప్ ఉంది, కేవలం ప్రైవేట్ యూనివర్సిటీ సంబంధించిన ప్రత్యేకంగా గ్రూప్స్ కూడా ఉండడం జరిగింది. ఆ గ్రూప్లో మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా నన్ను సంప్రదించి దాని యొక్క వివరాలు తెలుసుకొని మీరు మెంటర్షిప్ గ్రూప్లో అతి త్వరలో జాయిన్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే జాయిన్ అవ్వాల్సిందే విజ్ఞప్తి చేస్తూ, మరి ఈరోజు మనకు తెలంగాణ రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీల ఫీజులు పెరుగుతున్నట్టు మనం ఇంతకుముందు కూడా దీనిపై వీడియో చేసి ఉన్నాం. అయితే టీఎఫ్ఆర్సీ అంటే తెలంగాణ ఫీజు రెగ్యులేషన్ రెగ్యులేషన్ కమిషన్ అంటే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఇంజనీరింగ్ కాలేజీలో ఫీజులు పెంచడం అనేది ఆనవాయితీగా వస్తూ ఉంది. మరి ఈ సంవత్సరం ఇంజనీరింగ్లో చేరే విద్యార్థులకు కూడా ఫీజులు పెరుగుతూ ఉన్నాయి. మరి చాలా వరకు హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతున్నాయని మనం గతంలో వివిధ ఛానల్స్ కానీ లేకపోతే వార్తాపత్రికలు చెప్పడం జరిగింది. కానీ కేవలం ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ అని మనం ప్రత్యేకంగా ఒక వీడియో కూడా చేసి ఉన్నాం. మరి అదే రకంగా దాదాపు తెలంగాణలో ఇప్పుడున్న ఫీజులకి యాభై నుంచి డెబ్బై శాతం వరకు ఫీజులు ఈ సంవత్సరం నుంచి తెలంగాణలో ఇంజనీరింగ్ కాలేజీల ఫీజులు పెరగనున్నాయి. మరి నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఇంజనీరింగ్ ఫీజులు పెంచవచ్చా అంటే ఖచ్చితంగా ఒక ఇంజనీరింగ్ కాలేజీ మెయింటైన్ చేయడానికి ఆర్థిక వనరులు చాలా అవసరం. మరి చాలా వరకు టాప్ కాలేజెస్ అయితే ఈ యొక్క అంశంతో కొంత ఇబ్బందికరంగా ఉన్నాయి. ఎందుకంటే చాలామంది టాప్ కాలేజ్లో వచ్చే పిల్లలు టెన్ థౌసండ్ లోపు ర్యాంక్ కలిగి ఉంటారు, వారికి ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ ద్వారానే వస్తారు. మరి వారికి ఒకవేళ ప్రభుత్వం కూడా మున్ముందు మేనేజ్మెంట్ సీట్లను కూడా ఆన్లైన్లో ఫిలప్ చేయాలని భావిస్తుంది. ఈ తరుణంలో ఖచ్చితంగా ఫీజులు పెంచడం ఒకటే ప్రభుత్వం ముందున్న మార్గం. మరి ఆటోమేటిక్గా ప్రతి కాలేజీ మెయింటెనెన్స్ చేయడానికి, లేకపోతే అక్కడ ఉన్న స్టాఫ్కి శాలరీస్ రెగ్యులర్గా ఇవ్వడానికి, ల్యాబ్స్ మెయింటైన్ చేయడానికి వివిధ రాష్ట్రాలతో పోలిస్తే కర్ణాటక కావచ్చు, తమిళనాడులో కావచ్చు, చాలా ఇంజనీరింగ్ కాలేజీలో ఫీజులు ఎక్కువగా ఉన్నాయి. కానీ మన దగ్గర కూడా ప్రధానంగా టాప్ టెన్ కావచ్చు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ కాలేజెస్లో మంచి మనకు సౌకర్యాలు ఉన్నప్పటికీ ఫీజు కొంత ఇప్పటివరకు అయితే కొంత తక్కువనే ఉందని మనం భావించవచ్చు. మరి ఆ రేంజ్ కాలేజెస్ కూడా మన దగ్గర ఉన్నాయి కాబట్టి ఈసారి కొంత ఫీజు పెరగడం అనేది ఆర్థిక భారంగా భావించినప్పటికీ ఆ కాలేజీల యొక్క ఫీజు ఎలిజిబిలిటీ మాత్రం ఉందని మనం చెప్పగలుగుతున్నాం. మరి ఇదే ఫీజు మీకు ఫోర్ ఇయర్స్ వరకు కొనసాగుతుంది. ఆల్రెడీ ఇంతకుముందు జాయిన్ అయిన వాళ్ళకు మీకు ఓల్డ్ ఫీజులే ఉంటాయి. ఈ సంవత్సరం కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకు మాత్రమే ఈ యొక్క కొత్త ఫీజులు వర్తిస్తాయి. మరి కొన్ని ప్రపోజల్లో పెట్టిన ఫీజులు కూడా మనకు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. దానికి సంబంధించి ఒకసారి మనం చూసినట్లయితే కొన్ని కాలేజీల ఫీజులు ఏ రకంగా పెంచవచ్చు అనే దానిపై మనం ఒకసారి ఆలోచించినట్లయితే ఇంతకుముందు గరిష్టంగా మనం చెప్పడం జరిగింది. సిబిఐటిలో one lakh sixty five thousand fee ఉండేది గతంలో, అది టూ పాయింట్ టూ త్రీ వరకు ఈసారి పెంచే ఆలోచనలో ఉన్నట్టు. తర్వాత విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి గతంలో వన్ థర్టీ ఫైవ్ అంటే one lakh thirty five thousand ఉండేది, అది two point two zero lakhs వరకు పెంచబోతున్నట్టు తెలిసింది. వాస్తవికి సంబంధించి one point four zero lakhs ఉండేది, అది two point one five lakhs వరకు. ఎంజీఐటికి సంబంధించి ఇది కూడా సిబిఐటి వాళ్ళదే, ఇంతకుముందు వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ ఉండే అది టూ ల్యాక్స్ వరకు చేరబోతున్నట్టు. తర్వాత సివిఆర్హెచ్లో వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఉండి ఇంతకుముందు, అది one point nine eight lakh one point nine eight lakhs వరకు వెళ్ళబోతున్నట్టు. ఎంవీఎస్ఆర్కి సంబంధించి one point three zero lakhs ఉండే అది వన్ పాయింట్ సిక్స్ ల్యాక్స్ వరకు వెళ్ళబోతున్నట్టు. తర్వాత మాతృశ్రీ, ఇది కూడా ఎంవీఎస్ఆర్ వాళ్ళది, మాతృశ్రీకి సంబంధించి వన్ ల్యాక్ ఉండే గతంలో, ఇప్పుడు వన్ పాయింట్ జీరో త్రీ ల్యాక్స్కి పెంచే అవకాశం ఉంది. జేబీఐటికి సంబంధించి ఇది కూడా one point one zero lakh ఉంటే అది వన్ పాయింట్ వన్ ఫైవ్ ల్యాక్స్కి పెంచబోతున్నట్టు. స్టాన్లీకి సంబంధించి ఉమెన్స్ కాలేజ్ కోటిలో అబిడ్స్లో ఉంటుంది, కోటిలో ఇది ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఇది ఉమెన్స్ కాలేజీ, ఇది నైంటీ ఫైవ్ థౌజండ్ పెంచే ఆలోచనలో ఉన్నట్టు. మెథడిస్ట్కి సంబంధించి సెవెంటీ ఎయిట్ థౌజండ్ ఇంతకుముందు ఫీజు ఉండింది, ఇది ఎయిటీ సిక్స్ థౌజండ్కు పెంచే అవకాశం. ఇట్లా చాలా పీవీఆర్ఐటి కావచ్చు, గోకరాజు రంగరాజు కావచ్చు, ఇట్లాంటి చాలా ఇంజనీరింగ్ కాలేజ్, మనకు గీతాంజలి జూనియర్ కాలేజ్ కావచ్చు, కేఎంఐటి కావచ్చు, ఇట్లాంటి కొన్ని కాలేజీల్లో ఫీజుల యొక్క వివరాలు ఖచ్చితంగా ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి దీనిపై పూర్తిగా ఈ టీఎఫ్ఆర్సీ అనేది ప్రభుత్వానికి ఒక నివేదిక సమర్పించిన తర్వాత కంప్లీట్గా ఒక ఫైనల్ డెసిషన్ ప్రభుత్వం తీసుకున్న తర్వాత ఈ ఫీజుల యొక్క పూర్తి వివరాలు మనకు తెలుస్తాయి. అప్పుడు మీకు కంప్లీట్గా పూర్తి వివరాలు మీకు అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇది తెలంగాణ ప్రభుత్వం ఇంజనీరింగ్ కాలేజీ పెంచిన ఫీజుల వివరాలు తెలియజేయడం జరిగింది. Thank you.